ఏం పేరు నీ పేరు?
దస్తగిరి.
ఇక్కడ ఏ ఊరునా?
ఉప్పరపల్లి.
ఉప్పరపల్లి. ఇక్కడే మన ఏ మండలం వస్తుంది?
చెన్నూరు మండలం.
ఇది చెన్నూరు మండలం కిందకి వస్తుంది.
చెన్నూరు మండలం.
ఓకే. ఎన్ని ఎన్ని ఉంటాయి మొత్తం ఈ జీవాలన్నీ?
ఇవన్నీ ఒక 1800 ఉన్నాయి.
1800 గొర్రెలా లేకపోతే గొర్రెలు పొట్టేలు రెండు రెండు అన్నీ కలిపి.
అన్నీ కలిసి. పిల్లలు.
ఓకే. ఎప్పటి నుంచి మేపుతున్నారు ఇవన్నీ? ఎన్ని ఏళ్ళ నుంచి చేస్తున్నారు ఈ గొర్రెలు పుట్టము?
ఒక 30 ఏళ్ళ నుంచి చేస్తాం.
30 ఏళ్ళ నుంచి. ఆ? ఓకే, చాలా పెద్ద.
మా నాయన కాలం నుంచి ఉన్నాయి అనుకో.
మీ నాన్న వాళ్ళ కాలం నుంచి ఉన్నాయి. ఓకే. అప్పుడు అప్పుడు ఎన్ని ఉన్నాయి, ఇప్పుడు పెరిగినాయా?
అప్పుడు అదే ఒక 60 అట్లున్నాయి నా అయితే, ఇప్పుడు ఒక 130 అట్లున్నాయి.
నువ్వు 1800 అంటే నీ 30 అందరికీ కలిపి.
ఇప్పుడు 30 ఉన్నాయి. అందరికీ కలిసి, నాయన్ని కలిసి 150 ఉన్నాయి అనుకో.
ఆహా, ఓకే. అట్లా అంటే ఒక 10 మంది కలిపి ఒక దీనిలాగా మందలాగా ఒకేసారి అందరు కలిసి పోతూ ఉంటారు, వస్తూ ఉంటారు.
అప్పుడు అవి ఒకరి ఉన్నాయి మందలాగా అన్ని కూడా.
ఆహా. సంతలకు తీసుకుని పోయి అమ్ముతూ ఉంటారు వీటిని.
ఆహా, లే, వాళ్ళు వస్తారు.
ఎవరు?
వ్యాపారగాళ్ళే.
వ్యాపారస్తులే, మటన్ షాప్ వాళ్ళు కానీ.
అట్లా వ్యాపారం ఇట్లా మా గొల్లలే, మా వాళ్ళ వాళ్ళ చుట్టాలే.
ఆ, ఆ, అవులే.
ఇక అమ్ముకుపోయి మన లాభానికి అటు అమ్ముకుంటారు.
ఆహా, పిల్లలు కూడా ఇస్తారు కావాలంటే.
ఇంకా పిల్లలు ఆటాడి పిల్లలు అన్నీ అమ్మేస్తారు. గొర్రెలు కానీ పిల్లలు 5 నెలల పిల్లలు అయినా నుంచి అమ్ముతారు.
చిన్న చిన్న పిల్లలన్నీ ఎంత ఒక 4 నెలల పిల్లలు, 5 నెలల పిల్లలు వచ్చేటప్పటికి అంటే జత లెక్కన అమ్ముతారా?
జతల ప్రకారమే అన్ని.
ఎంత ఉంటారా జత?
12-13 వేలు అట్ట పోతాయి.
12,000 13,000 పోతాయి. ఓకే. దీనికి రోజు మేత అంటే ఇదే ఇప్పుడు ఇక్కడ వరి చేతులు ఉన్నాయి.
ఇదే ఇక్కడ మేపుకుంటాం. ఆవుశాకు, జొన్నలు, బియ్యము, పైపులు వేసి వేస్తాం మాట్లాడు ఇంటికాడ మబ్బులం మాట్లాడే కొద్దీ పగులు ఇక్కడ తిప్పుకోపోతాం,
ఆ, ఎక్కడ? ఇంటికాడ? ఇంటికాడ. ఆహాహా. ఓకే. ఆ,
వస్తుంటారు.
అంతేలే.
అట్లా చేస్తాం. ఆటాడ పిల్లలన్నీ జొన్నలు బియ్యం వేస్తాం మళ్ళీ మబ్బులో పెడతానే వేసేది.
దీనికి అవులే. ఉహుహు. ఉమ్, ఉమ్, ఉమ్.
2 నెలలు దాకేది. ఇంకా 2 నెలల పిల్లలు 5, 4 నెలలు, 4.5 నెలలు అయితే అమ్మేస్తాం.
ఉహుం. ఓకే. ఇప్పుడు వీటికి ఏదైనా జబ్బులు గిబ్బులు వస్తే అప్పుడు ఏం చేస్తారు?
జబ్బులు అయితే సూదులు వేయించాం, PPR హెచ్ఎస్ వేయించాం.
అది వ్యాక్సిన్ వేస్తారు, PPR, HS.
నన్ను వేయించాం, ఒక నెల అవుతుంది.
నెల అవుతుంది. ఏది PPR వేయించా?
బాగుంటాయి. జబ్బులు వచ్చినాయి అన్నీ ముడుచుకొని ఎండలకు పారరోగం మాదిరి పారడం, గుజ్జు గుజ్జుగా మెత్తపడడం అట్లా చెప్తాను.
అవులే. ఆహా.
చనిపోయినాయి సుమారుగా.
ఆ, 15 పిల్లలు పోయినాయి.
అటు ఒక 15 పిల్లలు పోయినాయి.
అంటే మీరు లేట్ చేశారా వ్యాక్సిన్ వేయించడము?
45 పిల్లలు. లేట్ చేసినాం మేము.
లేట్ చేశారు, అందువల్ల 15 పిల్లలు నష్టపోయారు.
అనుకోలే, ఎండలకు ఎప్పుడు రాలే మరి పెద్దగా.
అవులే.
ముందుగా వేపిస్తాం.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఏంది లే దెబ్బ తినవలే అనుకున్నాం.
ఉమ్.
అంటే దెబ్బ
ఆహా. ఇంక మళ్ళా మిగతా అంటే
బా గొల్లు కానీ దెబ్బతిన్నాయి, గొల్లకి కానీ వచ్చింది.
గొర్రెలు కూడా, గొర్రెలు కూడా వచ్చేసింది. ఉమ్.
అట్లా దెబ్బతిని మళ్ళీ ఇప్పుడు బేబీ ఛానల్ లైఫ్ అనేది బాగుండదు.
అవులే. వస్తాను, బాగుంటాయి. ఈ టానిక్లు ఏమైనా వాడవా?
పైనాకిల్ మందు ఆపినాం.
ఏ మందు?
నేను పైనాకిల్ ఆపినా ఒక రకం ఒక రకం 1800 అంట లీటర్.
ఆ, ఏది లివర్ టానిక్?
దానికి కాదు, మందే.
మందే. ఏం మందు అది?
అది అది ఏందో మనకు చదువు రాదు నాకు.
అవును అవులే.
వాళ్ళంతా ఆ మందు ఆపినారు.
ఆహా, ఓకే.
అప్పుడు మిశ్రమం ఆపినాం.
ఉమ్, ఉమ్.
అది ఆపి మళ్ళీ ఇప్పుడు గొల్లు బాగాలేవని ఒక 20 రోజులు అవుతుంది.
అవులే.
మిశ్రమం పెట్టినారు.
అది డివార్మింగ్లే, డివార్మింగ్ అంటారు దాన్ని. నట్టలు లోపల ఉండే నట్టలన్నీ బయటికి పోతాయి, అవే కదా?
అట్లా మందు చల్లగానే ఉంది.
ఆ, ఉమ్.
పైనాకిల్ మాత్రం మూడు రకాల మందు అంటారు.
ఆహా.
మేక ఇంకా ఒకటి, మూడు కలిసి.
అవులే. మొత్తం దాని ప్రిదులోంచి బయటకు వస్తాయిలే మొత్తం అంతా తెల్లగా వానపాములాగా ఉంటాయి, పెద్ద పెద్ద ఏలికి పాములాగా.
అన్ని బొమ్మలు.
కుంటుతున్నాయి కొన్ని అక్కడక్కడ.
ఏ నీళ్ళలో దిగుతాయి ఇప్పుడు.
ఆ బురదలో.
పేలి గుంటాయి ఇప్పుడేం బాగుండవు. పేలేటి అట్ట కుంటేటి కుంటేటి. ఇప్పుడేం కాదు.
ఇప్పుడేం కాదు ఇంకా.
మళ్ళా ఇంకా శ్రావణ మాసం, కార్తీక మాసం నుంచి మళ్ళా
ఇప్పుడు ఈ ఇంటికి పోయినప్పుడు ఎవరి ఇళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతాయా లేకపోతే ఎవరి ఇంటికి వాళ్ళు?
పోతాయి, వచ్చాయి. ఇంటికి కూడా వచ్చాయి.
అవునా?
తడకే కట్టామా ఇట్లా నాలుగు కోపులు ఇప్పుడు కయ్యల్లో.
అవులే.
నా కోప ఆ పక్క, ఇంకో ఆ పక్క, ఒకటి నడుము, ఒకటి తూర్పు పడమట.
అవే అవే కనుక్కొని వెళ్ళిపోతా ఉంటాయి.
అక్కడ ఉన్నాయి పౌడాల పల్లె ఆగుండాలి.
ఆ పల్లె, ఆ పక్క అతను ఒకటేనా ఇంకా ఇద్దరు ముగ్గురు ఉంటారు వాళ్ళు కూడా?
వాళ్ళు ఒక ఏడు మంది ఉన్నారు, ఒక ఆడ దొడ్డి వాళ్ళు.
అవునా?
ఏమంటే మేము ఇంకా రోడ్డు దాటి బరువు పడి అన్ని కలబడి చేస్తాం.
అంటే దీనిలో మెయిన్గా కష్టంగా ఫీల్ అయ్యే పని ఏముంటుందన్నా? ఈ పని కష్టం, ఈ పొట్టేళ్ళ పెంపకంలో కానీ గొర్రెల పెంపకంలో కానీ, బా ఈ పని చాలా కష్టమైన పని అని ఏదైనా అనిపిస్తుందా?
ఈ వానకాలం అనిపిస్తుంది, కుంటి కాళ్ళు సుచ్చ బరువు, పిల్లలు వేయాలన్నా తాపుకోవా ఏ దిగుతాయి. అప్పుడు గొల్లంపటి రావు, మేత సరే వాన పడతా అప్పుడు కష్టం అనిపిస్తుంది.
అప్పుడు కనిపిస్తుంది. అప్పుడు మీరు అది వానలు వస్తున్నాయి కాబట్టి ముందే ఈ ఎండ చెత్త దొరుకుతుంది, శనగ చెత్త ఏమైనా తెచ్చుకొని పక్కన పెట్టుకొని.
అట్లా పెట్టాం.
అలాంటివి బెటరు.
అప్పుడు ఇంట్లోకేం అవసరం లే. మేత మళ్ళీ మచ్చుగా ఉంటదా?
అవును, అన్ని వర్షం పడుతుంది కాబట్టి.
ఇన్ని ఇన్ని నీళ్ళు నీళ్ళు ఇదంతా దిగి తింటాయి అమ్మాయి ఇక్కడ అలవాటు కాబట్టి.
తినేస్తాయి. అవులే.
అట్టే అవసరం లే.
మొత్తం అన్ని ఎర్రపట్టలే.
మేత వరకు భయం లే. మేత ఇవాళప్పుడు తోలు 12 తోలు.
మేత వరకు భయం లే.
ఆ రూములో సర్టిఫికేట్ రూములు ఉంది.
ఓ.
తయారు కానేటుండయా, దెబ్బ తినుకోకుండా.
ఆడికి వెళ్ళిపోతాయి ఇంకా మంచి ఎండకి.
అంటే పోతాయి, నష్టం ఏం కావు.
ఓకే.
అక్కడ అటు రెండు అన్నాం. నువ్వు అట్టే పోదు పో.
అంతే అంతే.
అట్ట నష్టం ఏం కావు. బాగా మాకు 15 ఏళ్ళు అవుతుంది ఆ రూములో, 18 ఏళ్ళు అవుతుంది తోలుకోబట్టి.
అవులే.
ఎవడు అడిగేవాడు లేడు, దిక్కు లేడు. బొమ్మ వానకాలం ఏం దెబ్బ తినవు. ఎండల కాలము ఉన్నామా ఎరువు దొబ్బుకుంటా మాకేమో పర్వాలేదు. సంవత్సరం పిలివేసరి చల్లుకుంటానే.
అవులే.
వాతావరణం బాగా మేపుతాయి. ఇట్లా పిల్లలు మంచి లెక్క సంపాదించుకుంటాను. ఈసారి జై శ్రీరామ్ వరి పెట్టి ఓరు పిలివేసరికి ఇదే.
ఆహా.
అంటే ఇలాంటి పిల్లలు మళ్ళీ ఇప్పుడు అమ్ముదాం.
అవులే.
మేము సంవత్సరానికి మూడు సార్లు నాలుగు సార్లు అమ్ముతాం.
ఇవే పిల్లలన్నీ సంవత్సరానికి నాలుగు సార్లు అమ్మినప్పుడల్లా ఒకేసారి ఒక 500 600 పోతాయా ఒకేసారి అని అందరికి కలిపి?
పోతాయి.
బా, మంచి లెక్కే కదా. మీరు కదా అసలైన కోటీశ్వరులు.
చేస్తే ఇప్పుడు ఈ రేట్లలో సూదులు మందులు ఛే! జై!
నిజమేలే.
ఇప్పుడు తానికైనా ఇప్పుడు సూది మందు 200 పోచి.
అంటే ఈ చనిపోకుండా ఉంటే మంచి వాల్యూ.
పాలి అట పారి చూడు, ఎంత చేసినా పారి పారి కట్టుకోలే.
పారుతూనే ఉంటాయి.
అవి ఏమైంది, జబ్బు అయింది లే, ఎంత PPR వేయించాం, అన్ని వేసినాం. తెల్లంగా పాల పాలే పడుతుంది.
అవులా?
పెద్ద పిల్ల, అంత పిల్ల, అది 3 నెలల పిల్ల. ఇంకా అది కానీ పాల పాలే పడతా అంటే ఏంది కట్టు కట్ట చనిపోయినాయి.
ఆహా.
చాలా నష్టపోయినాయి సార్, బాగా ఈనినాయి. ఇప్పుడు ముందుగా ఇట్లాంటప్పుడు రేపు నెల వాన పడిందా ఆ పిల్ల బాగా మేత పడి మలుపిని బాగా బాగా ఈన్నాయి. ఇట్లాంటి మంచికి వాళ్ళిద్దట్టి 400, వాంది 400, వాళ్ళిద్దట్టి ముగ్గట్టే ఎన్ని.
బా.
ఒక ఆయప్ప నీళ్ళ మా ఆయప్పటి నా నూరే ఉండేది అన్ని వాళ్ళు.
మొత్తం ఆరు మందే?
ఆ, వాళ్ళు ముగ్గట్టే ఉన్నాయి.
అబ్బా.
ఇవన్నీ గుళ్ళన్నీ. అయినా బాగా ఇట మందులు ఇవి బాగా కొనుక్కొని బాగా చేస్తా ఉంటారు. అవశాకు వలన ఇద్దరు ఇద్దరు ఉన్నారా?
అవులే.
ఓ బాగా. బాగా.
సరే, సంవత్సరానికి నీకు ఒక సంవత్సరానికి 6 నెలలకు ఒకసారి వేస్తారు కదా మేత, ఇది ఈత ఒకటి, పిల్లని ఒకటి.
6 నెలలకు ఒకసారి, రెండు
6 నెలలకు ఒకసారి, రెండు సార్లు, సంవత్సరం రెండు సార్లు వెళ్తాయి.
రెండు సార్లు ఇంతాయి.
దానికి కాల్షియం టానిక్స్ ఏం తాపిరా వీటికి? తల్లులకి ఏమి?
ఏం దాని మీద పిల్లల వరకే తాపుకుంటాం.
పిల్లల వరకే, పెద్దదానికి ఏమి ఇయ్యరు.
మందు ఒకటే, మేము 2 నెలలకు, 3 నెలలు పడక ముందే తాపేస్తుంటాం.
అవులా?
రకరకాల ఆ మందు, ఈ మందు లేకపోతే పోనీ అనేది కొనకొచ్చి మందు వరకు బాగా పెడతాం.
ఏం మందు అది?
అయ్యే పేర్లు రావు నాకు, చదువు రాదు అది.
<laughs> అదే, అదే.
మిశ్రమ మందు అంటే, పేనాకిరి అంటే.
డివార్మర్ ఉండాలి, డివార్మర్ ఏమైనా ఉండొచ్చు.
అట్లా రకరకాల జన్ము మందు గవర్నమెంట్ ఇచ్చారా, ఆ మందు అంటే అట్లా తాపుతుంటాం.
ఇప్పుడు కొత్తగా చాలా మంది వస్తా ఉంటారు దీని ఫీల్డ్లోకి, వాళ్ళకి ఏం చెప్తారు మీరు ఒకవేళ సజెషన్ ఇవ్వాలనుకుంటే?
ఇదే ఇట్లుండా ఇట్లుండా అని ఆయన బట్టి అని చెప్తాం. ఇట్లుండా అట్ట కుడతా, ఇట్లా చాలా చదువు, ఈ రకరకాలు ఇట్లుండా.
అంటే మెయిన్గా దీనికి నష్టపోయేది
మాదిరి రోజు వస్తుంటారు, మందులు ఇది తాపుకో, ఇది తాపుకో అని చెప్పడము.
అవులా?
అవి శాంపిల్కి మందులు ఇవ్వడము, లేకుంటే ఈ బాటిళ్ళు, ఈ గుడ్డటి ఏవో తెచ్చి ఇచ్చిపోతుంటారు పాపం.
మారుతా ఉంటారు ఎప్పుడప్పుడు.
మారుతుంటారు.
బాగానే ఉంటాయి రిజల్ట్. అంటే ఇప్పుడు కొత్తగా ఇప్పుడు నేనే ఉన్నానా, నేనే పెట్టాలనుకుంటున్నాను మిమ్మల్ని చూసి. నేను ఏం జాగ్రత్తలు తీసుకోవచ్చు సక్సెస్ కావాలంటే, నష్టం రాకుండా చేయాలనుకుంటే నాకు నువ్వు ఏం చెప్తావు చెప్పు సజెషన్, ఎలా చేసుకుంటే మంచిది అంటావు?
ఎలా చేసుకుంటే మంచిదంటావా?
ఏం తెలుసుకోవాలి మెయిన్గా మనము దీనిలో? మెయిన్గా ఏం తెలుసుకోవాలి?
మెయిన్గా అంటే ఇంకా ఇయే మనం మేత ఇంకా బాగుండాయి జీవాలు బట్టి. వానల కాలం వచ్చే ఇంకా నట్టపోతానే ఉంటాయి.
నిమోనియా కేసులు ఎక్కువ వస్తాయి కాబట్టి దెబ్బతినే ఛాన్సులు ఉంటాయి.
చెప్పలేము.
పోలేము.
అంటే మెయిన్గా మెడిసిన్ పరంగా తెలుసుకుంటే కొద్దిగా ఉపయోగపడతావు.
ఉపయోగం.
పిల్ల డల్ అయినప్పుడు దానికి ఏం లేపి ఏం చేపియాలా, అవి చేపిస్తే పోతుంది అంటావు.
ఏం కదా అది ఇది అని.
ఇప్పుడు పెద్ద పెద్ద షెడ్లు వేస్తారు చూడు, ఎలివేటెడ్ షెడ్స్ అని చెప్పి పెద్ద పెద్ద లక్షల లక్షలు ఖర్చు పెడతా ఉంటారు.
చేపిస్తే. అవులే.
ఒకవేళ అలాంటి వాళ్ళు వేసినప్పుడు జీవాలు నష్టపోతే మళ్ళీ షెడ్ పీకేయాల్సిందే కదా.
పీకాల్సిందే.
అంటే మీకు ఇంటికాడ ఏం పెద్ద షెడ్లు ఏం లేవు?
మాకేం లేవు. ఇంకా దేవుని మీద నమ్మకం అనుకో ఇంకా.
అవులే.
ఎన్నేళ్ళ నుంచి అయినా పిల్లలు పిల్లలు గొర్రెలు ఇంకా పోతారు, నాలుగు గుర్తాటాయి నాలుగు గుర్తాటాయి అనేది మాకేం అంత అనిపించదు.
గొర్రెలు పోతానే ఉంటాయి. అవులే. ఇప్పుడు 100 గొర్రెలు వస్తానా? 100 గొర్రెలు మనం సంవత్సరం మేపితే 100 రెండు రెండు పిల్లలు పడతాయి సంవత్సరానికి?
కొన్ని మన మీద బట్టి ఈంతాయి.
మేత బాగుండేంత చూసుకుంటే నీకు 200 పిల్లలు కూడా వస్తాయి.
బాగుంటే. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు వాన పడింది కదా, ఇంకా ఈ నెల వాన పడితే ఈ చోటు గడ్డి బాగుంది, అది ఇంకా సాగకుండా అట్టే బతుంది అనమాట.
ఓ. అవును. ఉమ్, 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 ఉమ్.
అట్టా బాగుంటుంది.
ఉమ్.
అది
ఓకే.
అట్టా మనకు వృద్ధి అయితే అంటే నష్టం అయితే రావు.
రావు పోయినా.
ఇప్పుడు ఈ వాళ్ళు చాలా మంది పాలు తోలినారు. ఆ ఇప్పటి 400 పాలితే, ఆ ఇప్పటి 400 పాలితే, అన్ని పాలితే గుళ్ళు.
ఓహో. పాలిగే.
ఇది ఈ బిడ్డ ఒకటే సొంతాయి.
అంటే పాలికంటే వాళ్ళకి ఒక బిడ్డ, నాకు మనకు ఒక బిడ్డ అన్నట్ట?
అట్ట కాదు, ఇప్పుడు అన్ని 30 లక్షలు అవుతాయి వాళ్ళకి, 30 గొల్లు, 300 గొల్లు.
అవును అవును. అవును.
35 లక్షలు అయినాయి.
అవును.
ఆ 35 లక్షలు నీకు తీర్చినాక మళ్ళీ చేర్చకం.
ఆహాహా, ఓకే. అట్ట.
అట్ట 3 ఏళ్ళు పడుతుందో 3-4 ఏళ్ళు పడుతుందో.
అట్ట కూడా చేస్తారా పాలికంటే?
అట్ట అది పాలంటే.
ఇప్పుడు నేనున్నా, నేను ఒక 40 లక్షలు తెచ్చి మీకు ఇస్తే మీరు గొర్రెలు కొనుక్కొని సాకి మళ్ళీ నా డబ్బులు నాకు ఇచ్చిన తర్వాత సరి సగం.
గొర్రె కొనుక్కొని పిల్లలు చేరుసోకం.
అంతేలే.
నీకు సంవత్సరం 3 లక్షలు 4 లక్షలు, కనీసం 5 లక్షలు 4 లక్షల లెక్కన వస్తుంది నీకు.
ఆ, ఆ, ఆ. ఉమ్.
ఇంకా ఈ పెట్టుబడి పోను.
పెట్టుబడి పోను అంటే వడ్డీలు వడ్డీలు కవర్ అవుతూ ఉంటాయి.
అట్ట అట్ట వడ్డీలు రోలు అవుతుంటాయి, నష్టం ఏం రాదు.
ఉహుం. ఉమ్, ఉమ్, ఉమ్.
అట్టా మేలు వస్తుంది.
అదేలే. బాగుంటాయి పిల్లలు కానీ పెద్దవి కానీ. ఇప్పుడు మేము ఉన్నాం సపరేట్గా, మాకు అమ్మాలంటే అమ్ముతారా పిల్లలు?
గొల్లు కానీ ఇట్లా
మేమే ఉన్నాం సపరేట్గా, మాకు కావాలి పిల్లలు అంటే మాకు అమ్మాలంటే అమ్ముతారా?
అమ్ముతాం, ఎవరికైనా ఇస్తాం.
నెంబర్ ఏమైనా ఉంటుందా మీది ఏమన్నా?
నా నెంబర్ నాకు తెలియదు.
నీ నెంబర్ నీకే కదా, ఫోన్ ఉంది కదా, నేను నెంబర్ తీసుకుంటాలే.
ఈ లెక్క అయిపోయింది సార్.
ఉండి ఉండిలే.